నమస్కారం అండి, welcome to DORISH T V. ఈరోజు మనం ఒక అద్భుతమైన వ్యక్తిని కలుసుకోబోతున్నాం. ఎవరంటే గట్టిగా మనం రోజుకు ఒక పదమూడు కిలోమీటర్లు ప్రయాణించలేము. అలాంటిది మనకి పదమూడు వందల కిలోమీటర్లు అంటే కాకినాడ నుంచి కాశీ వరకు ఒక వ్యక్తి కాలినడకన వెళ్తున్నాడు. ఈ ప్రయాణం వెనుకున్న భక్తి శ్రద్ధలు మరియు స్ఫూర్తిని మనం అతన్ని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే స్వామి, మీ పేరేంటండి?
ఓలేటి దుర్గాప్రసాద్ అండి.
ఆహా.
జీ మూలపాలెం నుంచి బయలుదేరాను.
మీరు మీ వయసు అండి?
నాది ఫార్టీ త్రీ అండి, ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్.
మీరు ఇప్పుడు ఇలా ఎందుకు చేయాలనిపిస్తుందండి?
హిందూ సాంప్రదాయాన్ని ఒక కాపాడాలని నరేంద్ర మోడీ గారిని అనుసరించి ఇవన్నీ మనం చేయడానికి ఇది రెండోసారి అండి.
చెప్పండి దీనికి.
మేము ముందుసారి సైకిల్ వేసుకుని వెళ్ళాం, పదమూడు రోజులు పట్టిందండి.
ఆహా. ఎక్కడి నుంచి మొదలు పెడుతున్నారు స్వామి?
జీ మూలమల నుంచి మొదలు పెడుతున్నాం సార్ స్టార్టింగ్.
ఆహా.
ఎదురులంక అవతల యానం దాటిన తర్వాత జీ మూలపాలెం నుంచి మొదలు పెడుతున్నాం స్వామి.
ఇప్పుడు మధ్యలో వస్తుండగా ప్రేక్షకులు చూసిన వాళ్ళు లేకపోతే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళ స్పందన ఎలా ఉంది స్వామి?
స్పందన చాలా బాగుంది స్వామి.
ఆహా. మీరు ఎన్ని రోజులైంది స్వామి?
ప్రతి ఒక్కరు కూడా స్పందన.
బట్ ఇది రెండో రోజు.
ఇది రెండో రోజు స్వామి. ఇది
సో ఇక్కడ నుంచి మీరు ఎప్పుడు స్టార్ట్ అయ్యి మీరు ఎన్నాళ్ళకి వెళ్తారని ఏమన్నది ఐడియా ఉందా?
మేము కరెక్ట్గానే ముప్పై ఐదు రోజుల్లోకి వెళ్తానికి అనుకుంటున్నామండి మేము స్వామి.
Like, subscribe, press the bell icon.